నమస్తే. నేను ప్రాక్టీస్ చేస్తూ ఒక 15 ఇయర్స్ అయింది. నా ప్రాక్టీస్ స్టార్టింగ్లో ఒక పేషెంట్ వచ్చింది నా దగ్గర. ఆ పేషెంట్ ఏజ్ ఎంత ఉండే తెలుసా మీకు? 84 ఇయర్స్ ఉండే పేషెంట్ ఏజ్. కానీ ఫిట్ ఉండే పేషెంట్. పేషెంట్ ఫిట్ ఉండే, అన్ని పనులు ఆయన సెల్ఫ్గా చేసుకుంటుండే. అయితే మన దగ్గర సైనస్ వ్యాధి గురించి వచ్చిండ్రు. Over a period of time ఏమైంది, సైనస్ వ్యాధి అయితే తగ్గిపోయింది 4-5 మంత్స్లో. దాని తర్వాత మనం ట్రీట్మెంట్ ఆపేసినాక 3-4 నెలల తర్వాత మళ్ళీ వచ్చిండ్రు. ఏమైందండి ఇప్పుడు అంటే, సార్ నాకు నరాల నొప్పి భరించలేక వస్తుంది అన్నారు. మొత్తం రోజు నీరసం, ఇక్కడ మెడలో నొప్పి స్టార్ట్ అయ్యి ఇది మొత్తం లాగి, ఈ సైడ్ కూడా మొత్తం లాగి, ఈ ఫింగర్ టిప్స్ ఉంటాయి కదా, ఈ ఫింగర్ టిప్స్లో తిమ్మిర్లు వస్తున్నాయి. ఇట్లా కూసుంటే చక్కెర అనిపిస్తుంది, పడుకుంటే చక్కెర జర తక్కువ అనిపిస్తుంది, మళ్ళా లేచిన తర్వాత మళ్ళా పెరుగుతుంది. ఇట్లా ఈ సిమ్టమ్స్ ఉండే. మళ్ళీ నడుము నుంచి మొత్తం తొడలు మంటలు, మళ్ళీ పిక్కల నుంచి మోకాళ్ళ దగ్గర నుంచి మొత్తం కాళ్ళ కింద వరకు తిమ్మిర్లు, ఇక్కడ మంటలు, ఇక్కడ తిమ్మిర్లు, నడవడానికి శక్తి ఉంటలేదు, ఫుల్ డే నీరసం అనిపిస్తుంది. అవునా, ఎందుకు ఏమైందండి అంటే, నేను జర టెన్షన్లో ఉన్నా సార్ అన్నారు. ఎందుకు ఏమైందంటే, ఇప్పుడు మా మిస్సెస్ నేను ఉంటున్నాం, ఇప్పుడు మా మిస్సెస్కి చేతనైతలేదు, ఏం చేయాలి అర్థమైతలేదు. ఉన్నారు పిల్లలు, కానీ వాళ్ళకి ఏమైనా పని చెప్పాలంటే మాకు ఇబ్బంది అనిపిస్తుంది అనేసి అన్నారు. ఇదే థాట్ మైండ్లో నడుస్తుంది. ఎప్పుడు నేను మొత్తం మంచం మీద పడతానా, నాకు చూసుకునేటోళ్ళు ఉన్నారు కానీ వేరే వాళ్ళ మీద ఆధారపడొద్దు, నేను అదే ఆలోచిస్తున్నాను మొత్తం రోజు, నిద్ర కూడా ఖరాబ్ అయింది అన్నారు. అయితే మనం ఏం చేసినాము, ఆ పేషెంట్కి మందులు ఇచ్చినాం. మందులు ఇస్తూ మనం నరాలది టెస్ట్ చేయించినాం. నరాల టెస్ట్తో పాటు B12 deficiency కూడా బయటపడ్డది. నరాల్లో కూడా ప్రాబ్లం ఉంది, యాక్సోనల్ న్యూరోపతి ప్రాబ్లం ఉంది, B12 deficiency కూడా ఉంది. అయితే ఈ B12 deficiency ఏదైతే ఉంది కదా, దీనివల్ల కూడా మన నరాలు ఎఫెక్ట్ అవుతాయి. ఒక మైలిన్ షీత్ అనేసి షీత్ ఉంటుంది, అది డ్యామేజ్ అయింది పేషెంట్లో. పేషెంట్కి షుగర్ వ్యాధి కూడా ఉంది, కంట్రోల్లో ఉంది, ఇన్సులిన్ వాడుతుండ్రు, కానీ అయినా నరాల బలహీనత స్టార్ట్ అయింది. ఎందుకు? B12 deficiency. Stress కూడా ఉంది మళ్ళా. అయితే మనకు B12 deficiency అయితే వచ్చింది, దానివల్ల నరాలు పాడైనాయి. కానీ ఎందుకు అవుతున్నాయి? స్ట్రెస్ వల్ల అవుతుంది, నిద్ర సరిగా లేకపోతే అవుతుంది, మళ్ళీ దాని తర్వాత న్యూట్రిషన్ సరిగా లేకపోతే అవుతుంది. And very important, B12 deficiency అందరు ఏమనుకుంటారంటే వెజిటేరియన్స్లో ఎక్కువ ఉంటుంది అంటారు. ఎందుకు? వెజిటేరియన్ సోర్సెస్లో తక్కువ ఉంటుంది B12. కానీ ఏంటంటే నాన్ వెజిటేరియన్స్కి కూడా B12 deficiency అవుతుంది. ఇప్పుడు ఈ పేషెంట్కి అట్లనే అయింది. మళ్ళీ నాన్ వెజ్ అయితే తింటున్నారు, మళ్ళీ ఎందుకు అయింది? ఎందుకంటే ఇప్పుడు వచ్చే నాన్ వెజ్ ఏదైతే మనం తీసుకుంటాం కదా, ఎన్నోసార్లు అవిటికి ఇంజెక్షన్లు ఇస్తారు, హార్మోన్స్ ఇస్తారు, యాంటీబయాటిక్స్ ఇస్తారు, గ్రోత్ ప్రమోటర్ పేరు మీద హార్మోన్లు ఇస్తారు. దాంతో ఏమవుతుందంటే ఈ హార్మోన్లు, యాంటీబయాటిక్లు మన ఫుడ్ చైన్లో వచ్చేస్తాయి.
మన ఫుడ్ చైన్లో ఇది వచ్చేస్తే మనకు B12 deficiency అయిపోతుంది. ఎందుకంటే అది సరిగా అబ్జర్వ్ కాదు. ఏది అబ్జర్వ్ అవ్వాలి అబ్జర్వ్ కాదు, ఏది అబ్జర్వ్ అవ్వద్దు దాంట్లోకి వెళ్ళి అది అబ్జర్వ్ అవుతుంది, దాంతో ఇంకా హెల్త్ పాడవుతుంది. అయితే ఈ పేషెంట్కి మనం homeopathy మందులు ఇచ్చినాము. homeopathy మందులు ఇస్తూ నరాల బలహీనత తగ్గించుకుంటా, నీరసం తగ్గించుకుంటా, నరాల బలహీనత తగ్గేటట్టు, నరాల్లో బలం పెరిగేటట్టు అట్లా కూడా ఇచ్చినాము. మళ్ళీ బలానికి కూడా మందులు ఇచ్చినాము. షుగర్ వ్యాధి కంట్రోల్ అవ్వడానికి మందులు ఇచ్చినాము. 3-4 మంత్స్లో ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది పేషెంట్కి. అండ్ ఒక homeremedy కూడా చెప్పినాము. మీ అందరితో కూడా ఆ homeremedy నేను షేర్ చేస్తాను. నైట్ ఏం తింటారని అడిగినా నేను. నైట్ నేను చపాతీ తింటాను అనేసి అన్నారు. అయితే నేను ఏమన్నానంటే, సరే మీరు చపాతీ తింటున్నారా, ఎన్ని తింటున్నారంటే ఒకటే చపాతీ తింటా అన్నారు. అయితే నేనేం చెప్పినా, సరే మీరు చపాతీ తింటున్నారా, ఓకే తినండి. దాంట్లో ఇప్పుడు చపాతీ పిండి కలుపుకుంటే ఇంత అవుతుంది కదా లడ్డు, ఆ లడ్డు సైజులో మీరు అంత మెంతులు తీసుకోండి అన్న. మెంతులు అదే ఇప్పుడు ఇంత లడ్డు ఉంటే ఇంత మెంతులు తీసుకోండి, ఈ రెండు కలుపుకొని మీరు పిండిలాగా తయారు చేసి చపాతీ చేసుకోండి. దీంతో ఏమవుతుంది, ఇప్పుడు మెంతులు మనకు డయాబెటీస్ కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేస్తాయి, మెంతులు నరాల బలహీనత తగ్గించడానికి హెల్ప్ చేస్తాయి, ఇప్పుడు మెంతులు మన డైజెస్టివ్ సిస్టమ్, మన గట్టు మంచిగా అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. సో ఇది చేసి డైలీ నైట్ మీరు ఇది తినండి. అండ్ దీంతో పాటు మీకు ఏ కర్రీ ఇష్టం ఉంటే అది తినండి. అయితే పేషెంట్కి ఇది హెల్ప్ చేసింది అనమాట. మనం homeopathy మందులు ఇచ్చినాం, కానీ ఇది హెల్ప్ చేసింది కొంచెం నరాల బలహీనత కంట్రోల్ అవ్వడానికి, షుగర్ వ్యాధి కంట్రోల్ అవ్వడానికి, గట్ హెల్త్ మంచిగా అవ్వడానికి. ఎందుకంటే గట్ హెల్త్ మంచిగా అవుతేనే మనకు B12 absorb అవుతుంది. సో ఇట్లా చేసి ఆ పేషెంట్కి మనము దేవుని దయతోటి మంచిగా క్యూర్ చేసేసినాము. Thank you.